Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ నేను చెప్పేది ఏమిటంటే అండి, చాలా స్పెషల్ బుక్ దొరికింది నాకు ఇవాళ. చిన్న బుక్ ఒకటి, సీనియర్ సిటిజన్స్కి చాలా ముఖ్యమైన సమాచారాన్ని అందించే ఓ బుక్, దాని గురించి మాట్లాడుతున్నాను ఇవాళ. చూడండి, ప్రతి సీనియర్ సిటిజన్కి ఉపయోగపడేది, చాలా మంచి మాటలు ఉన్నాయి. నా ఉద్దేశంలో అయితే చాలా చాలా బాగుంది. మీరు వీడియో అంతా విన్న తర్వాత బాగుందో లేదో మీరు కామెంట్లో పెట్టండి. పదండి అయితే వీడియోలోకి. ఇప్పుడు బుక్కు చిన్న హెడ్డింగ్ అండి, కొన్ని పాయింట్స్ చెప్తాను. కొన్ని రోజు కొన్ని కొన్ని చెప్తూ ఉంటాను. ఇందులో చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఎక్కువ చెప్పేసి మీకు బోరు కొట్టించకుండా కొంచెం కొంచెం పాయింట్స్ చెప్తూ రోజు ఎన్ని రోజులు వస్తుందో చూద్దాం. Welcome అండి. ఈ సీనియర్ సిటిజన్స్కి 25 నియమాలు ఉన్నాయట. ఏంటా నియమాలు? కనుక మనం విన్నాం అనుకోండి, అలా ప్రవర్తించామనుకోండి, అసలు మనకి సమస్యలు, బెంగలు, ఆలోచనలు ఏమీ ఉండవు, చాలా సంతోషంగా ఉంటాం. అయితే ఇవాళ అన్నీ చెప్తానో చెప్పనో తెలియదు, ఎన్ని వీలైతే అన్ని చెప్తాను. నెంబర్ 1 అండి, పిల్లలతో కలిసి జీవించకండి మ్యాక్సిమం. అంటే స్వతంత్రంగా ఉండడం నేర్చుకోండి. అలాగని పిల్లల్ని దూరం పెట్టమని కాదు, పిల్లలతోటి పిల్లలతో అప్పుడప్పుడు కలుస్తూ ఉండాలి. పండగలు, పుట్టినరోజులు ఏవో వస్తూ ఉంటాయి మనకి, అలాంటప్పుడు కలుస్తూ ఉండాలి. అంతేగాని వాళ్ళు మనతోటి ఉండలేదు, మన వేరే పెట్టారు, మనం ఇలా ఉన్నాము, వాళ్ళు బాగున్నారు, ఇలాంటివి ఏం ఆలోచించకండి. ఎందుకంటేనండి పిల్లలతో జీవించడంలో తప్పు లేదు, కానీ మనం ఎలా తయారవుతామంటే ఒక బద్దకిష్టులాగా, ఒక డిపెండింగ్ మనుషుల్లాగా. అంటే వాళ్ళని చూడగానే మనకి పిల్లలు యాక్టివ్గా తిరుగుతుంటే మనకేమనిపిస్తుంది, అబ్బో వీళ్ళు ఇంత యాక్టివ్గా తిరుగుతున్నారు, మనం ఎందుకు పనికిరాం, మాకు ఈ పని చేయి, మాకు ఆ పని చేయని డిపెండ్ అవుతాము, అడుగుతాము, వాళ్ళకి చికాకులు తెప్పిస్తాము, ఉన్న ప్రేమను దూరం చేసుకుంటాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అంటే మీకు ఎంత ఓపిక ఉందో, ఇక లేవలేదు చెయ్యలేము అంటే ఓకే వెళ్దాం, కానీ మనం ఎంత చేసుకోగలమో, ఎన్నాళ్ళు ఉండగలమో అన్నాళ్ళు ఉండి అంత సంతోషమైన జీవితాన్ని గడుపుతాం. తర్వాత ఏంటంటేనండి, పిల్లల విషయంలో వాళ్ళ సొంత విషయాలు ఉంటే, వాళ్ళ ఉద్యోగం కానీ, వాళ్ళ కుటుంబ విషయాలు కానీ, వాళ్ళ పిల్లలుగా చదువుల విషయంలో కానీ, లేదంటే వాళ్ళు ఏవో చాలా విషయాలు ఉంటాయి కదా, అందులోని మనం కలగ చేసుకోకూడదు. ఎందుకంటే మనకు అవసరం లేని విషయాలు. ఇప్పుడు మన కొడుకో కూతురో ఉంటారు, అది వాళ్ళు చూసుకుంటారు. మనం చేసాం కదా నేను మన పిల్లల విషయంలో మనం చేసుకున్నాం, మనం ఎవరి సలహాలన్నా సంప్రదింపులను పాటించామా లేదు కదా. వాళ్ళే మనకి మనమే డెసిషన్ తీసుకున్నాం, మన పిల్లల్ని ఏం చదివించాలి, ఎలా చదివించాలి, ఎలా ఉండాలి, ఆస్తులు ఎలా కూడబెట్టాలి, ఇవన్నీ మనమే డెసిషన్ తీసుకున్నాం. ఇప్పుడు సేమ్ పిల్లలకి అదే వయసు వచ్చింది కాబట్టి వాళ్ళ డెసిషన్ తీసుకుంటూ ఉంటే మనం చిరునవ్వుతోటి అన్నిటికీ బాగుంది అని అన్నాం అనుకోండి, మన విలువ గౌరవం మనకు కాపాడుకున్న వాళ్ళం అవుతాం. లేకపోతే మీకెందుకమ్మా, మీకెందుకు నాన్న, మీరు కూర్చోవచ్చు కదా, మేము చేస్తునుకుంటున్నాం కదా, అన్నిట్లో ఎందుకు దూరతారు అనే ముక్క వాళ్ళ చేత అనిపించుకోకూడదు ఎప్పుడు కూడాను.
అనరు సాధారణంగా పిల్లలు. ఇన్ కేస్ మరీ సతాయిస్తే ఏం చేస్తారు అంటారు. అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి? ఆ మాట రాకుండా మనమే చాలా జాగ్రత్తగా మర్యాదగా మన జీవితాన్ని మనం గడుపుకోవాలి. రెండో పాయింట్ ఏంటి తెలిసిన, మనవాళ్ళ చదువులకి ఆటంకం కలిగించొద్దు. అంటే ఇన్ కేస్ వాళ్ళ దగ్గరికి వెళ్తాము, లేదా వాళ్ళ దగ్గర ఉంటాము, వాళ్ళు మన దగ్గర ఉంటారు, ఏమన్నా అవుతాయి. మన వాళ్ళు చదువుతూ ఉంటారు, ఒరే ఏంట్రా అయ్యే ఎప్పుడు చదువుతావు, వెళ్ళి నాకు ఆ పని చేయి, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఇక్కడికి వెళ్ళి షాప్కి వెళ్ళి నాకు ఇల్లు తీసుకురా ఏదో అనడము. లేదు అంటే వాళ్ళు ఆ చదువుతూ ఉన్నప్పుడు టీవీలు పెద్ద సౌండ్, ఫోన్లు పెద్ద సౌండ్లు పెట్టుకొని చేస్తూ ఉండడం. లేదంటే ఏమిట్రా చదువు, నీ చదువు అలాగా, మా టైంలో ఇలా చదివాం అలా చదివాం, నీకేమిటి తెలిసిన చదివిస్తున్నాం, అన్నీ అర్ధ తప్పులు చదువుతున్నాం ఇలా చెప్పడము. ఇవే అక్కర్లేని విషయాలంటే సీనియర్ సిటిజన్స్కి ఇవే ఫస్ట్ నెంబర్ 1 అండి. కాబట్టి అలాంటి వాటిల్లోని మనము కల్పించుకోకూడదు. ఎవరి పేరెంట్స్ వాళ్ళకి తెలుస్తుంది, ఎవరి పిల్లల్ని ఎలా చదివించుకోవాలో తెలుసు. అంతేకాకుండా చదువు అదొక్కటే కాకుండా మనం ఏంటంటే వాళ్ళు చదువుతున్నారంటే ఇప్పుడు ఎవరో మన ఇంటికి ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళతో గట్టిగా మాట్లాడడం, నవ్వడం, పార్టీలు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా పిల్లలు చదువుతున్నప్పుడు టైంలో అస్సలు ఎవరిని ఇంటికి ఇన్వైట్ చేయకూడదు, మన ఫ్రెండ్స్నైనా మన చుట్టాలైనా. ఎందుకంటే వాళ్ళ చదువు డిస్టర్బ్ అవుతుంది కదా. మన పిల్లల చదువులు చదువుకునే టైం మనం ఎలా అనుకున్నాము, అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళు చదివించుకుంటున్నప్పుడు మనం మాట్లాడకూడదు. ఇన్ కేస్ తల్లో తండ్రో వాడు బాగా చదవలేదు ఆ పిల్లో పిల్లడని ఓ దెబ్బ వేసారనుకోండి, వెళ్ళి ఏంట్రా అలా కొట్టేస్తారు, అలా కొట్టకండి, కొట్టకుండా చదువు చెప్పలేరా, మేము మీకు ఇలా చెప్పాం అలా చెప్పాం గొప్పలు చెప్తూ ఉంటాం మనం. ఉట్టిది మనము కొట్టాం, మనము తిట్టాం, మన మనవదారులకు వచ్చేలా మనవలు వచ్చే దగ్గర మనకేమిటి జాలి ప్రేమ ఎక్కువ, అందుకని ఇలా చెప్తూ ఉంటాం. ఇవే కల్పించుకోవద్దంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు చెప్తూ ఉంటే చాలా ఉంటాయి. కొన్ని మాత్రం మీకు చెప్పాను. ఇప్పుడు మీ అల్లుడో, మీ మూడో పాయింట్ అండి, మీ అల్లుడు ఉంటాడు లేదా కోడలు ఉంటుంది, వాళ్ళని ప్రేమించండి, చక్కగా ఇష్టపడండి, వాళ్ళు ఏమన్నా అన్నా కూడా సహించండి, ప్రేమించండి, సహించండి, రెండూ చెయ్యండి. అంటే మరి మన కట్టుకున్న పిల్లలు అన్నప్పుడు మనం పడతాం, మన కోడలో అల్లుడో అన్నప్పుడు మనం పడం. ఎందుకు పడం? అమ్మాయి ఎవరో వచ్చి నన్ను అంటోంది, అబ్బాయి ఎవడో నన్ను వచ్చి నన్ను అనే అంతటి వాడా ఇలా అంటూ ఉంటాం. అదే తప్పు నిర్ణయం అంది. ఎందుకంటే మన కొడుకు, మన కూతురు కొడుకు ఎంతో మన కోడలు అల్లుడు కూడా అంతే అనుకోవాలి. అనుకున్నప్పుడు వాళ్ళని ప్రేమతో ప్రేమించాలి, వాళ్ళకి అన్నీ ఇవ్వాలి, కొనివ్వాలి, ఎంతో చక్కగా చూసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు అనే మాటలు కూడా ఒక్కోసారి మనం ఏదైనా కొంచెం ఎక్కువగా వాళ్ళని బాధ చికాకు పెట్టామనుకోండి, ఏదో ఒక చికాకు పడచ్చు, వాళ్ళు కూడా ఏదో మాట అనొచ్చు, పోన్లే మనకు నా కొడుకైతే ఊరుకోనా, నా కూతురైతే ఊరుకోనా అనుకొని వాళ్ళ దగ్గర నోరిప్పకుండా సరేనమ్మా, వాళ్ళు ఏదో చెప్పారు, ఏదో మాట అన్నారు, లేకపోతే ఏదో పని చెప్పారు, ఓపిక ఉందా చెయ్యండి, లేదంటే సరేనమ్మా సరేనాయనా అని నవ్వు నవ్వేసి ఊరుకోండి. దాంతో గొడవలు రావు. ఎప్పుడైనా కూడానండి అల్లుడు కోడలుని మంచి చేసుకుంటే కొడుకు కూతురు కూడా మనకి దగ్గర అవుతారు. ఎప్పుడైతే వీళ్ళిద్దరినీ దూరం చేసుకుంటామో మన కొడుకు కూతురు కూడా మనకి దూరం అవుతారు. వాళ్ళ పాత్రతో వాళ్ళు వెళ్ళిపోవడానికి చూస్తారు కానీ మనకి విలువ ఇవ్వాలి, మన ప్రేమించాలి అని చెప్పి చూడరు. ఎందుకంటే వాళ్ళ జీవితం వాళ్ళతో వెళ్ళాలి. మనం ఎన్నాళ్ళు ఉంటాం, పండుటాకులో మనం ఎప్పుడైనా రాలిపోతాం. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా కొడుకు కోడలు అల్లుడితోటి చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా మాట్లాడుతూ సంతోషంగా వాళ్ళని సంతోషపరచాలి. నన్ను అడిగితే నా ఒపీనియన్లో నేను చేస్తున్న పని ఏంటంటే కొడుకులు కూతుళ్ళ కన్నా అల్లుళ్ళకి కోడళ్ళ మీద ప్రేమ ఎక్కువ చూపించాలి, ఎక్కువ గిఫ్ట్లు ఇవ్వాలి, ఎక్కువ ప్రేమతో ఉండాలి. సో వాళ్ళతో ఏమన్నా సర్దుకుపోవాలి. అలాంటప్పుడు మన జీవితం చాలా హ్యాపీగా నడుస్తుందండి. అంటే కొడుకు కూతురు మనవాళ్లే, ఏమన్నా పడతారు, పడకపోయినా మనం గట్టిగా దెబ్బలాడే హక్కు ఉంటుంది. కానీ అల్లుడు కోడల్ని అనే హక్కు మనకి లేదు. మనకి ఎవరిచ్చారు హక్కు? అది వాళ్ళ భార్యాభర్తలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, ఏమన్నా అనుకోనండి. కానీ మనకు అనే హక్కు లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ ప్రేమతో వీళ్ళతోటే ఉండాలని నా ఉద్దేశం. ఎందుకంటే వృద్ధాప్యం సుఖవంతంగా జీవించాలంటే. తర్వాత అండి, పిల్లల పెళ్ళిళ్ళ విషయంలోని ఎప్పుడూ ఒకవైపే ఆలోచించొద్దు. ఎంతసేపు స్వార్థంగా మీ వైపే ఆలోచించకండి. ఆ పిల్లలు ఇష్టపడ్డారు ఎవరినన్నా, వెల్ అండ్ గుడ్, కొంచెం ఎంక్వైరీ చేయండి, మంచి ఫ్యామిలీ మంచి ఇది అంటే చేసేయండి పెళ్ళి. అంతేగాని నువ్వు ఈ అమ్మాయిని చేసుకోవద్దు, అమ్మాయి బాగోలేదు, అమ్మాయికి డబ్బు లేదు, అమ్మాయి మన కులం కాదు, అమ్మాయి మన మతం కాదు, ఇవేవి ఆలోచించి ఏమీ సుఖం లేదు. ఎందుకంటే పిల్లలు ఆల్రెడీ వాడు ఒకదానికి కట్టుబడిపోయి ఉన్నారు. ఓ మాటకి మనం చెప్పినా వినరు. మనం 100 సార్లు చెప్పి వాళ్ళ దగ్గర చెడ్డయ్యి ఆ ఉన్న పిల్లల్ని దూరం చేసుకోవడం కన్నా ఉన్న వాటితో సర్దుకుపోవడం, కృష్ణారామ అనుకుంటూ మనం పక్కకు వచ్చామనుకోండి, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నడుపుకుంటారు. మనకేం పట్టింది? ఏమీ పట్టదు మనకి. కాబట్టి మన అభిప్రాయాల్ని మన అభిరుచుల్ని ఈ పెళ్లి విషయంలోని వాళ్ళ మీద రుద్దడానికి ప్రయత్నం చెయ్యొద్దు. ఆడపిల్లకైనా మగపిల్లడికైనా అంతేనండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక డెసిషన్ తీసేసుకున్నారు. నచ్చ చెప్పండి, ఎంక్వైరీ చేయండి ఫస్ట్. ఆ పిల్లైనా పిల్లడైనా అటుపక్క ఎవరు, ఏంటి ఫ్యామిలీస్ ఏమిటి, ఏ ఊరు ఏమిటని. నేను అన్నీ బాగున్నాయి అనుకోండి, అయినా కూడా మీకు ఇష్టం లేదు, నచ్చ చెప్పండి, వినలేదు, సరేనైనా అని చెప్పి కామ్గా మనకి స్తోమతనంతలో పెళ్లి చేసేసి వాళ్ళని పంపించేయాలి. అప్పుడు వాళ్ళు రేపొద్దున ఇప్పుడు కొడుక్కి ఇష్టమైన అమ్మాయిని చేసాము, కొడుక్కి ఇష్టం ఉన్నా మనం చూడడానికి టైం ఉన్నా లేకపోయినా కోడలు వచ్చి చూస్తుందండి. ఎందుకంటే నన్ను కాదనకుండా మా ఆయన మేము ఇలా ఇది చేసుకున్నామని కానీ ఇష్టపడ్డామని కానీ నన్ను చేసుకుని వాళ్ళ ఇంటి కోడలుగా నన్ను స్వీకరించారు కదా వీళ్ళు, వీళ్ళకి నేను ఇంకా ఎక్కువ మర్యాద ఇవ్వాలి, ఎక్కువ గౌరవం ఇవ్వాలి, ప్రేమతో చూడాలనుకుంటాడు. ఇదే విధంగా అల్లుడు కూడా అనుకుంటాడు. కాబట్టి ఇందులో ఎక్కువగా తలదూర్చకండి. పిల్లలకి వాళ్ళ అభిప్రాయాలకి వాళ్ళని వదిలేయండి. మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవద్దు, ఫస్ట్ మీ గురించి వచ్చాను ఇప్పుడు, పిల్లల దాకా ఇక్కడ దాకైనా. అవతల వాళ్ళు మీ మీద కంప్లైంట్స్ చేయకూడదు. ఎవరు చేస్తారండి పెద్దవాళ్ళ మీద కంప్లైంట్స్ అనుకోవచ్చు. ఇందాకలే చెప్పింది చూసారా, పిల్లల విషయంలో, మనవలు మనవరాళ్ళ విషయంలో మనం రేడియోలు పెట్టుకుని టీవీలు పెట్టుకుంటే ఆ పిల్లలు వచ్చి అమ్మ నాన్న తాత అమ్మమ్మ తాత నాయనమ్మ ఇంత సౌండ్ పెడుతున్నారు, మాకు చదువుకు డిస్టర్బెన్స్గా ఉంది అని రకరకాలుగా వాళ్ళు చెప్పచ్చు. వాళ్ళని కసిరేమనుకోండి వాళ్ళ కోపాలు రావచ్చు, వాళ్ళని తిట్టామనుకోండి వాళ్ళ కోపాలు రావచ్చు. ఈ నాయనమ్మ తాత అమ్మమ్మ తాత ఎప్పుడు ఇలాగే అంటారు, వాళ్ళని ఇంట్లో పంపించి వాళ్ళు ఊరెళ్ళిపోని ఎందుకు ఉండమంటున్నారు, ఇలా రకరకాల పిల్లలు అంటారు. ఎంత మళ్ళీ మన పిల్లలు ఎంత మంచివాళ్ళైనా వాళ్ళ పిల్లల మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది, మన మీద ప్రేమ ఎప్పుడు కిందకి దిగుతుందండి, పైకి రాదు, అది గుర్తుపెట్టుకోండి. అందుకంటే కిందకి దిగడం అంటే పిల్లలు ఉన్నారనుకోండి, మన పిల్లలు వాళ్ళ పిల్లల మీద ప్రేమ ఉంటుంది, మన మీద ప్రేమ ఉండదా అని మీరు అనుకోవచ్చు, ఉంటుంది, కానీ ఇంత ప్రేమ అంత అక్కడ పైన అంత ప్రేమ ఉండదు. కాబట్టి వాళ్ళు ఏంటమ్మా అలా అంటున్నావు, పిల్లలు చికాకు పడుతున్నారనో, ఏంటి నాన్నగారు అలా అంటారు, మీరు పిల్లలు విసుక్కుంటున్నారు, మీరు సౌండ్లు తక్కువ పెట్టచ్చు కదా, మేము చదువుకున్నప్పుడు మీరు ఎలా చేశారు, ఇప్పుడు ఎందుకు, ఇలా రకరకాలుగా అంటారు. ఆ మాటలు ఆ కంప్లైంట్లు మీ మీద రాకుండా మీరు జాగ్రత్తగా మర్యాదగా ప్రవర్తించారనుకోండి, మాట పడక్కర్లేదు, సంతోషంగా ఉంటారు. లేదు అంటే ఏమంటారు ఇంకాను, ఏ పిల్లలతోటి పోన్లేరా ముసిలాళ్ళు పాపం వాళ్ళకి ఏం చేస్తారు అని జాలి పడుతూ ఉంటారు. చాలామంది జాలి పడుతూ ఉంటారు. ఆ జాలిపడి మీరు ఎవరి దగ్గర నుంచి ఆశించకండి, జాలి పొందకండి. మన మీద ఒకళ్ళు జాలి పడేది ఏంటండి, మన బతుకు మనం బతుకుతున్నప్పుడు మన మీద ఒకళ్ళు జాలి పడితే సహించలేం. ఎవ్వరూ జాలి పడకూడదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు జాలి పడ్డం అనేది అసలు పనికిరాదు. ఎంత వృద్ధాప్యం వచ్చినా ఎంత పెద్దవాళ్ళమైనా జాలిపడి చేయకూడదు. ఎవరైనా మనకు సర్వీస్ చేయాలన్నా మనకి ఏమన్నా ఇవ్వాలన్నా జాలితో ఇస్తే పుచ్చుకోకండి, చేయించుకోకండి. ప్రేమతో ఇచ్చారనుకోండి చేయించుకోండి, పుచ్చుకోండి ఏమి ఇచ్చినా కూడా. లేదు సాటి మనిషిగా గౌరవించి ఇచ్చారనుకోండి పుచ్చుకోండి, చేయించుకోండి. జాలి మీద మీ దగ్గరికి ఎవ్వరు వచ్చినా కూడా ఎట్టి పరిస్థితులన్నీ మృదువుగా తిరస్కరించండి. ఓకే సరే ఓకే సంతోషం అండి, కానీ ఇది నాకు ఇప్పుడు వద్దండి, వద్దులేండి, మీ సాయం కావాలొస్తే నేను మళ్ళీ అడుగుతాలేండి అనేసేయండి. అంతేగాని వచ్చావు అదే చాలులే, నాకు ఈ పని చేయి ఆ పని చేయి, జాలి మీద వచ్చాడు కదా ముసిల్దాన్ని నా మీద జాలిపడి వచ్చాడు నాకు చేస్తున్నాడు అని మీరు సంతోషపడకండి. దానివల్ల ఏమిటంటే అంటే మనని మనం దిగజార్చుకున్న వాళ్ళం అవుతాం, మన విలువలు తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఎంత పెద్దవాళ్ళమైనా మనకి ఎంత పెద్దవాళ్ళమైతే అంత శక్తి ఉంటుంది. అంత శక్తికి తగ్గే అవసరాలే మనకుంటాయి తప్ప ఎగిరే పోదాం ఆకాశంలోకి ఎగురుదాం అన్న ఆశ కోరిక మనకు ఉండవు.
ఆలోచనలు కూడా ఉండవన్నమాట. కాబట్టి జాలి వాళ్ళని దగ్గరికి రానివ్వకండి. తర్వాత ఏంటంటేనండి, పాతవన్నీ నేను గతం గురించి తలుచుకుంటూ వాటినే తలుచుకుని తలుచుకుని మీ టైంని వేస్ట్ చేసుకోకండి. దానివల్ల రెండూ నష్టాలు. ఒక టైం వేస్ట్ అవుతుంది, గతం వల్ల మానసిక బాధలు ఎక్కువ అవుతాయి. అయితే సంతోషాలు కూడా ఉంటాయి గతంలో, అవి కూడా తలుచుకోవచ్చు. తలుచుకున్నా కూడా కొంచెంసేపు ఏవైనా కూడానండి, కొంచెంసేపు అయిన తర్వాత అబ్బే నా టైం ఎందుకు ఇలా వేస్ట్ చేస్తున్నా, సంతోషాలను తలుచుకొని ఏం చేస్తాం అన్నిసార్లు, ఏం లేదు కదా. ముందు భవిష్యత్తు లేకపోతే ఇప్పుడు వర్తమానంలో జరుగుతుంది సంతోషంగా ఉండడానికి భవిష్యత్తులో ప్రణాళిక వేసుకుందికి మీ టైంని కేటాయించండి. అయిపోయిన దాని గురించి ఆలోచించకండి, చెప్పకండి ఎవరికీను, అనవసరం. ఒకసారి చెప్పండి ఏదన్నా ఎవరికైనా చెప్పాలంటే, అదే పదే పదే పనిగా చెప్పామనుకోండి మన విలువలను గౌరవాలను కోల్పోయిన వాళ్ళం అవుతాం. భవిష్యత్తు గురించి కానీ ప్రస్తుతం జరుగుతున్న దాని గురించి ప్రణాళిక వేసుకొని అలా నడవండి. అవతల వాళ్ళు ఆటోమేటిక్గా మీకు వంగి నమస్కారం చేస్తారు, ఎంత ఓపికగా ఎంత చక్కగా చేసుకుంటున్నారండి అని మన గౌరవ మర్యాదలు ఇస్తారు. చూసారండి, ఇవి ఇన్ని పాయింట్స్ చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి, తప్పకుండా చెప్తాను. మిగిలినవన్నీ కూడా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇంకా Part1 అయింది, వరుసగా ఎన్ని పార్ట్లు వస్తాయో చూద్దాం. ఓకేనా? మీకు నచ్చిందనుకోండి, మీ ఫ్రెండ్స్ మనలాంటి సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఇందులో ఏ పాయింట్ బాగా నచ్చింది, నేను ఏ పాయింట్ బాగా చెప్పగలిగాను చెప్పండి కామెంట్లోని. Thank you.